హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వస్తుంది, అలాగే ఈరోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, వాటన్నిటిని కూడా క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని మనం నార్మల్గా డైలీ ఎలా అయితే పూజ చేస్తామో అలా పూజ చేసుకోవాలి. ఇంతకీ క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుక్ల ఏకాదశి నాడు మేల్కొంటాడని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే వనంలోకి ద్వాదశి రోజు ప్రవేశిస్తాడు కనుక ఈ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరించి తులసిని, విష్ణువును పూజించాలి. ఇలా క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరించి దీపారాధన చేసిన వారికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. క్షీరాబ్ది ద్వాదశి కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పర్వదినం. కార్తీక పౌర్ణమికి ముందు ఈ ద్వాదశి అయితే వస్తుంది. ఈరోజు ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి, పాలు పండ్లతో ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో పూజ అయితే చేసుకోవాలి. మరి పూజ ఏ విధంగా చేసుకోవాలి, నైవేద్యాలను ఏం పెట్టాలి, ఎన్ని దీపాలను పెట్టాలి, క్షీరాబ్ది ద్వాదశి కథ ఏంటి, వాటన్నిటిని గురించి మనం ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. అలాగే ఈరోజు దేవదానములు క్షీరసాగరాన్ని మలిచిన రోజు. ఈరోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఉదయం శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి నార్మల్గా డైలీ పూజ ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకొని ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత తులసి కోట ముందు మనం చక్కగా పద్మ ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండి, పసుపు, కుంకుమలతో తులసి కోటను చాలా అందంగా అలంకరించుకొని ఈరోజు తులసికి ఉసిరికి కలిపి పూజ చేస్తే చాలా మంచిది. ఈరోజు స్పెషల్గా దీపాలను పెట్టి చేసుకోవాలి. దీపపు కుందులను తీసుకోవాలి. 11 కానీ, 21 కానీ, 51 కానీ, 101 కానీ, 108 కానీ దీపాలను మనం తులసి కోట దగ్గర పెట్టుకొని ఈ పూజ అయితే చేసుకోవాలి.
అలాగే ఈ పూజ చేస్తున్న మనం మొదటిగా వినాయకుడిని పసుపుతో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతంగా వారి వివాహం అయిన రోజు కాబట్టి ఈరోజు మనం ఇద్దరిని పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు పిండి దీపాలలో నెయ్యి కానీ నూనె కానీ వేసి వెలిగించడం, అలాగే ఉసిరి దీపాలను పెట్టడం విశేషమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రత్యేకంగా ఉసిరి దీపాలను అయితే వెలిగించాలి. అలాగే కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలను పఠిస్తూ, అలాగే ఉసిరి చెట్టు దగ్గర కూడా అక్షిత అష్టోత్తరాలను, తులసి చెట్టు దగ్గర తులసి దేవి అష్టోత్తరాలను పఠించి స్వామి అమ్మవార్ల ధూపదీప నైవేద్యాలను సమర్పించుకోవాలి. చివరిగా స్వామి అమ్మవార్లకు మంగళ నీరాజనం సమర్పించుకోవాలి. ఈ ప్రత్యేకమైన రోజున స్వామి అమ్మవార్లకు పంచహారతులతో నీరాజనం సమర్పించుకోవాలి. ఇలా క్షీరాబ్ది రోజున ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, కాస్తైనా ఉపయోగపడినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.